హాయ్ అండి, నేను సింపుల్ మెథడ్లో బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇది లైనింగ్ బ్లౌజు, లైనింగే కట్ చేస్తాను. అది బ్లౌజ్ని బట్టి ఎంత ఉన్నాయో అంత హ్యాండ్స్ అయితే తీసేసుకుంటున్నానండి. ఎక్కువ పొడవు పెట్టట్లేదు, కరెక్ట్గా ఎంత ఉందో అంత పెట్టేసి తీస్తున్నానండి. ఖర్చులు పెట్టకుండానే కొంచెం పొడుగు అయితే తగ్గుద్ది అనేసి క్లాత్ నా దగ్గర ఉన్న క్లాత్, ఆ క్లాత్ని బట్టి ప్లాన్ చేసుకుని కట్ చేస్తున్నానండి. నా కటింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఫాలో అవుతే మటుకి అర్థమవుద్దండి. ప్రతి వీడియో చూస్తే నా కటింగ్ అయితే ఈజీగా ఉంటుంది. నేను లైన్ కటింగ్ చేస్తాను ఎక్కువగా. బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ పీసు కొంచెం దీనికి హ్యాండ్ వర్క్ 4 వచ్చినాయండి. ఇది లైనింగ్ క్లాతే కానీ దానిపైన వచ్చి దానికి 4 హ్యాండ్ డిజైన్స్ వచ్చినాయి. అవి బాడీ మీదకి అంటే వీపు మీదకి 2 వచ్చేలాగా, చేతులకు 2 వచ్చేలా ప్లాన్ చేసుకుని అయితే బ్లౌజ్ కట్ చేస్తున్నానండి. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది నా కటింగ్ అయితేనే. పొడవు తీసుకున్నాను, పొడవును బట్టి ఖర్చు వేసేసుకునండి. చంక అటు ఇటు కూడా కుట్లు వేసుకున్నాను. ఇవన్నీ కరెక్ట్గా వచ్చినాయి లేదో తెలియాలంటే కనుక చంక కొలుసుకోవాలండి. చంక కానీ సరిపోలేదంటే కనుక మనం బాడీకి తీసుకున్న మెజర్మెంట్ అయితే తప్పు తీసుకున్నట్టే అండి. చూడండి, మళ్ళీ మళ్ళీ చూస్తున్నాను, అంటే అక్కడ తప్పు జరిగిందనేసి నేను ఒక పావు ఇంచు అయితే ఎక్స్ట్రా పెట్టాను బాడీ మెజర్మెంటు. అందుకు చంక అయితే నేను అస్సలు సరిపోను అని చెప్తుంది అనమాట అండి. బాడీ మెజర్మెంట్ కరెక్ట్గా వేస్తేనే చంక సరిపోతుంది, లేకపోతే సరిపోదండి అసలు. నువ్వు ఎన్నిసార్లు కొలిచినా సరే సరిపోదు. ఇప్పుడు చూడండి, పావు ఇంచు కూడా తగ్గించి పెట్టేస్తాను, అప్పుడైతే సరిపోయింది చంక. మళ్ళీ చూస్తున్నాను ఎలా వచ్చిందా అనేసి. ఒక ఈజీ పద్ధతి అండి. నడుము పట్టుకునండి, ఎంత వచ్చిందో అంత వేసుకుని 3 అంగుళాలు వేసుకుంటే సరిపోద్దండి. కరెక్ట్ మెజర్మెంట్ అండి అది. నాకు 3.5 వచ్చేసింది చూసారా. తప్పు జరిగిందంటే అండి అది ఏదో పక్కన బయటపడుతుంది, దాని ప్రతిఫలం అయితే మనం చూడాలి. ఇప్పుడు సరిపోద్ది చూడండి, కరెక్ట్గా కొలుస్తున్నాను చూడండి, కరెక్ట్గా సరిపోయింది. నాకు ఇక్కడ చెప్పేస్తుందండి నేను తప్పు ఏ రూట్లో వెళ్తున్నాను అన్నది, కరెక్టా రాంగా అనేసి. ఆ చంక సరిపోతేనే బ్లౌజు సరిపోద్దండి, లేకపోతే నాకు ఎక్కడో దిక్కున మొత్తం జాకెట్ అంతా ఫినిష్ అయ్యేంత వరకు కూడా తేడా వచ్చేస్తుంది. దీన్ని అయితే కట్ చేసేస్తాను. నెక్ అయితే తీయనండి. నెక్ నేను పై క్లాత్ అటాచ్ చేసుకునేటప్పుడు ప్లాన్ చేసుకుని అయితే కుట్టాలి. మీకు ఆ వీడియో కూడా ఉంటుంది, చూడొచ్చండి. ఇది కటింగ్ వీడియో మట్టుకే బ్లౌజ్ అయితేనే. బ్యాక్ పార్ట్ అయితే అలా తీసేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ క్రాస్గా వేసేసుకునండి. మనం అటువైపు ఇటువైపు కూడా మొత్తం చంక భుజం కుట్లు ఇవన్నీ కూడా, భుజం కుట్టు అంటే మనకి అంచనా బ్లౌజ్ కొలత వేసుకుంటే తెలిసిపోతుంది.
చివర షేప్ ముక్క వదిలేసి కొలత తీసుకోవాలి. ఖర్చు పెట్టేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ అయితే తీస్తున్నాను. ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో అంతా తీసుకుంటున్నానండి. ఫ్రంట్ నెక్ తీసుకున్నాక షేప్ ముక్క వదిలేసి కొలత వేసుకోనండి. రెండు ఖర్చులు పెట్టుకోవాలి. ఒకటి వచ్చి డాట్కి, ఒకటి వచ్చి జాయింట్కి. నేను ఈ బ్లౌజ్కి వచ్చి ఒక 2 అంగుళాల షేప్ తీసుకుంటాను. అది నేను అంచనాగా పెట్టేసుకుంటాను. మీకు తెలియకపోతే ఇది 17.5 అండి బాడీ లూజ్ వచ్చి. ఈ సైజుకి 2 అంగుళాలు సరిపోద్ది. పొడుగు కూడా పులోమని లాగేయకూడదండి. లాగితే ఎంతైనా సాగిపోయి ఎక్కువ చూపించేస్తుంది. లాక్కుండా జస్ట్ అలాగ వేళ్లతో పట్టుకుని కొలుసుకునండి పొడుగైతే వేసుకోవాలి. చూడండి, నేను కట్ చేస్తున్నాను. పొడుగు ఖర్చుతో సహా వేసుకుని మన షేప్ ముక్క వదిలేసి వేసుకున్న కొలతలు షేప్ ముక్క వదిలేసిన కటింగ్ అయితే వేసుకునండి. కటింగ్ చేసేసుకోవాలి. లూజు వచ్చిన చోటల్లా మనం ఎక్కడ ఫిట్టింగ్ పెట్టుకోవాలో అక్కడ టక్స్ అయితే పెట్టుకోవాలి. నెక్ కూడా తీసేసాను చూసారా. నెక్ తీసి ఒక పావు ఇంచ్ అయితే ఎదర కట్ చేస్తానండి నేను. అలా తీయటం వల్ల మెడ జారదండి. చిన్నదే కదా అనుకుంటాం కానీ చిన్న చిన్న చేయటం వల్ల అండి బ్లౌజులు పర్ఫెక్ట్గా ఉంటాయి. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే లూజులు ఎక్కువైపోతాయండి. పావు ఇంచు తక్కువ అయితే టైట్ వచ్చేస్తుంది. అలాగే చిన్న చిన్నవి జస్ట్ చిన్న గీతంత సైజులోనే మార్పులు వచ్చేస్తాయి బ్లౌజులో. షేప్ మొక్క చూసారా, అటువైపు ఇటువైపు కొలతలు వేసేసుకుని తీసుకుంటున్నాను. ఖర్చుల కింద పైన కూడా ఖర్చు పెట్టుకోవాలండి షేప్ ముక్క ఎప్పుడూ కూడాని. నేను చిన్న రౌండ్ షేప్ అయితే పెట్టుకుని టక్ పెట్టుకున్నాను. ఎందుకంటే అండి అది ఫ్రంట్కి వచ్చేలాగా అలా అలవాటు అయిపోయింది నాకైతేనే. ఫ్రంట్ ఎక్కువ ఉన్నాయి ఎదరికి, తక్కువ ఉన్నాయి వెనక్కి వేసుకోవాలండి. నేను 2 ముక్కలు అయితే తీసుకుంటున్నాను షేప్ ముక్కలు. 2 కదా 4, డబల్ డబల్ అనమాట. 4 అయితే తీసుకుంటున్నాను. 4 కూడా 4 తీసుకున్నప్పుడు అండి పైది ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇంకోండి బ్యాక్ పార్ట్ నెక్ తీయలేదు, కుట్టేటప్పుడు తీసుకుంటాను. ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, షేప్ ముక్కలు. నా కటింగ్ ఎలా ఉందో ఇంకా వివరంగా కావాలంటే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.